ఎనిమిదవ అధ్యాయము ఆ దినములలో మరి ఒకసారి బహుజనులు కూడి రాగా వారికి తిననేమియూ లేనందున యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి జనులు నేటికి మూడు దినముల నుండి నా యొద్నున్నారు వారికి తిననేమి లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను నేను వారిని ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గములో మూర్చపోవుదురు వారిలో కొందరు దూరము నుండి వచ్చియున్నారని వారితో చెప్పాను అందుకు ఆయన శిష్యులు ఈ అరణ్య ప్రదేశములో ఒకడెక్కడ నుండి రొట్టెలు తెచ్చి వీరిని తృప్తిపరచగలడని ఆయనడిగిరి ఆయన మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా వారు ఏడని అప్పుడు ఆయన నేల మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలు పట్టుకుని కృతజ్ఞతాస్థుతులు చెల్లించి వీరిచి వడ్డించుటకై తన శిష్యులకిచ్చెను వారు జనసమూహమునకు వడ్డించిరి కొన్ని చిన్న చేపలు కూడా వారి యొద్ద నుండగా ఆయన ఆశీర్వదించి వాటిని కూడా వడ్డించుడని చెప్పెను వారు భోజనము చేసి తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి భోజనము చేసిన వారు ఇంచుమించు నాలుగు వేల మంది వారిని పంపివేసిన వెంటనే ఆయన తన శిష్యులతో కూడా ధోని ఎక్కి దల్మనూతా ప్రాంతములకు వచ్చెను అంతటా పరిసయ్యులు వచ్చి ఆయనను శోధించుచు ఆకాశము నుండి ఒక సూచక క్రియను చూపుమని ఆయన ఆయనతో తర్కింపసాగిరి ఆయన ఆత్మయందు పెద్ద నిట్టూర్పు విడిచి ఈ తరము వారు ఎందుకు సూచక క్రియనడుగుచున్నారు ఈ తరమునకు ఏ సూచక క్రియయు అనుగ్రహింపబడదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని చెప్పి వారిని విడిచి మరల దోని ఎక్కి అద్దరికి పోయెను వారు తినుటకు రొట్టెలు తెచ్చుటకు మరచిరి ధోనిలో వారి యొద్ద ఒక్క రొట్టె తప్ప మరేమీయూ లేకపోయెను ఆయన చూచుకొనుడి పరిసయ్యుల పులిసిన పిండిని గూర్చి ఏ రోజు పులిసిన పిండిని గూర్చియో జాగ్రత్త వారిని హెచ్చరింపగా వారు తమ యొద్ద రొట్టెలు లేవే అని తమలో తాము ఆలోచించుకొనిరి యేసు అది ఎరిగి మన యొద్ద రొట్టెలు లేవే అని మీరెందుకు ఆలోచించుకొనుచున్నారు మీరింకను గ్రహింపలేదా వివేచింపలేదా మీరు కఠిన హృదయము గలవారయ్యున్నారా మీరు కన్నులుండియూ చూడరా చెవులుండియూ వినరా జ్ఞాపకము చేసి కొనరా నేను ఐదు రొట్టెలు విరిచి పంచిపెట్టినప్పుడు మీరు మొక్కలు ఎన్ని గంపల నిండా ఎత్తితిరని వారిని అడిగను వారు పన్నెండని ఆయనతో చెప్పిరి ఆ నాలుగు వేల మందికి ఏడు రొట్టెలు నేను విరిచి పంచిపెట్టినప్పుడు ముక్కలు ఎన్ని గంపల నిండా ఎత్తితిరని ఆయనను అడుగగా వారు ఏడనిరి అందుకాయన మీరింకను గ్రహింపకున్నారా అని అనెను అంతలో వారు బేద్ సీదాకు వచ్చిరి అప్పుడు అక్కడి వారు ఆయన యొద్దకు ఒక గ్రుడ్డివాణి తోడుకుని వచ్చి వాని ముట్టవలెనని ఆయనను వేడుకొనిరి ఆయన ఆ గ్రుడ్డివాణి చెయ్యి పట్టుకుని ఊరి వెలుపలికి తోడుకొని పోయి వాని కన్నుల మీద ఉమ్మివేసి మీద చేతులుంచి నీకేమైనను కనబడుచున్నదా అని వాని నడుగగా వాడు కన్నులెత్తి మనుష్యులు నాకు కనబడుచున్నారు వారు చెట్ల వలి నుండి నడుచుచున్నట్లుగా నాకు కనబడుచున్నారనిను అంతటా ఆయన మరల తన చేతులు వాని కన్నుల మీద నుంచగా వాడు తేరి చూచి కుదర్చబడి సమస్తమును తేటగా చూడసాగెను అప్పుడు ఏసు నీవు ఊరిలోనికి వెళ్లవద్దని చెప్పి వాని ఇంటికి వాని పంపివేశను యేసు తన శిష్యులతో పిలుపుదైన కైసరయ్యతో చేరిన రామములకు బయలుదేరెను మార్గములో నుండగా నేను ఎవడనని జనులు చెప్పుచున్నారని తన శిష్యులనడిగెను అందుకు వారు కొందరు బాప్తిస్మమిచ్చు యోహాను అనియు కొందరు ఏలియా అనియు మరికొందరు ప్రవక్తలలో ఒకడనియు చెప్పుకొనుచున్నారని అందుకైనా మీరైతే నేను ఎవడని చెప్పుచున్నారని వారి నడుగగా పేతురు నీవు క్రీస్తువని ఆయనతో చెప్పాను అప్పుడు తన్ను గూర్చిన ఈ సంగతి ఎవనితోనూ చెప్పవద్దని ఆయన వారికి ఖండితముగా చెప్పాను మరియు మనుష్య కుమారుడు అనేక హింసలు పొంది పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను ఉపేక్షింపబడి చంపబడి మూడు దినములైన తరువాత లేచుట అగత్యమని ఆయన వారికి బోధింపనారంభించను ఆయన ఈ మాట బహిరంగముగా చెప్పాను పేతురు ఆయన చేయి పట్టుకుని ఆయనను గద్దింపసాగాను అందుకు ఆయన తన శిష్యుల వైపు తిరిగి వారిని చూచి సాతానా నా వెనుకకు పొమ్ము నీవు మనుష్యుల సంగతులను మనస్కరించుచున్నావు గాని దేవుని సంగతులను మనస్కరింపకున్నావని పేతురును గద్దించెను అంతటా ఆయన తన శిష్యులను జనసమూహమును తన యొద్దకు పిలిచి నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకుని తన శిలువ ఎత్తుకుని నన్ను వెంబడింపవలెను తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాని పోగొట్టుకొనును నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకునువాడు దాని రక్షించుకును ఒకడు సర్వలోకమును సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకునుట వానికేమి ప్రయోజనము మనుష్యుడు తన ప్రాణమునకు ప్రతిగా ఏమి ఇయ్యగలుగును వ్యభిచారమును పాపమును చేయు ఈ తరము వారిలో నన్ను గూర్చియు నా మాటలను గూర్చియు సిగ్గుపడువాడెవడో వానిని గూర్చి మనుష్య కుమారుడు తన తండ్రి మహిమగలవాడై పరిశుద్ధ దూతలతో కూడా వచ్చినప్పుడు సిగ్గుపడునని చెప్పెను